Vemulawada Vasavi నిత్యాన్న సత్రంలో ఆదివారం నిర్వహించే వాస్కులర్ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బూస దశరథం తెలిపారు. vemulawada పట్టణంలోని ఆర్యవైశ్య వాసవి నిత్యాన్నదాన సత్రంలో ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో సత్రము అధ్యక్షులు బూస శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్టు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దశరథం తెలిపారు. 12 రకాల వైద్య పరీక్షలు నిర్వహిస్తారని, ఈ వైద్య శిబిరాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు.
rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య సోదరి సోదరిమణులు మరియు జిల్లా ప్రజలందరికీ తెలియజేయనిదేమనగా, భారతదేశంలోనే అతిపెద్ద హాస్పిటల్ అయినటువంటి ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్స్ వారు వెరికోస్ వ్యాధి గురించి ఉచిత వైద్య శిబిరాన్ని మన ఆర్యవైశ్య నిత్యాన్న సత్రంలో రేపు 19/1/2025 రోజున వైద్య శిబిరం ఏర్పాటు చేయుచున్నారు. కావున వెరికోస్ సంబంధించి వ్యాధులు ఉన్నవారు ఎవరైనా సరే వచ్చి వేల రూపాయల ఖర్చులతో కూడుకున్నటువంటి వ్యాధిని కూడా ఉచితంగా నయం చేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఆ శిబిరంలో పాల్గొనే డాక్టర్లు అందరూ హైదరాబాద్ నుంచి వస్తున్నారు. మీకుండే సమస్యలన్నీ ఏ రకమైన వెరికోస్ అయినా ఇక్కడ తొందరగా తగ్గిపోతుంది. కావున ప్రజలందరూ ఇట్టి సదావకాశాన్ని వినియోగించుకొని ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని మీ మీ వ్యాధులను వారితో సంప్రదించి ఈ తగ్గించుకోవడానికి కృషి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిత్యాన్న సత్రం అధ్యక్షుడు కృషిరత్న బుస్స శ్రీనివాస్ గారు ఆ హాస్పిటల్ వారితో మాట్లాడి ప్రత్యేకంగా vemulawada సిరిసిల్ల ప్రజల కొరకే ఏర్పాటు చేసినారు. కావున vemulawada సిరిసిల్ల ప్రజలతో పాటు అన్ని పల్లెటూర్ల ప్రజలు తప్పకుండా దీన్ని వినియోగించుకొని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుచున్నాము.